అందరికీ నమస్కారము. ఈరోజు నాకు ఎంతో ఇష్టమైన గులాబ్ జామ్ బజ్జీలు అయితే ఇస్తాను. నాకు ఒక్కదానికే కాదు, మా పిల్లలకు కూడా చాలా ఇష్టం. గులాబ్ జామున్ ఇలా చేసినప్పుడల్లా మా ఇంట్లో ఇలా బజ్జీలు కానీ లేదంటే చల్ల చల్లటి ఐస్ క్రీమ్లో కానీ వేసుకొని తింటారు మా పిల్లలు. మా ఇంట్లో అందరికీ ఇష్టమే ఇలా చేసుకొని తినడము. అలాగే మీకు ఇలా నచ్చితే గిన మీరు కూడా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయి గులాబ్ జామ్ బజ్జీలు. ఇప్పుడు బజ్జీలు చేయడం కోసం ముందుగా చేసి పెట్టుకున్న గులాబ్ జాములు కొన్ని తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు బజ్జీలు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక కప్పు శనగపిండి వేసుకుంటున్నాను. శనగపిండి కొలత ఏం లేదు, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, మీరు చేసుకునే దాన్ని బట్టి. ఇప్పుడు వాము కొద్దిగా వేసుకుంటున్నాను. వాము వేసుకుంటే చాలా బాగుంటాయి బజ్జీలు. ఇప్పుడు సరిపోయినంత ఉప్పు. అలా వాము వేసుకోవడం వల్ల మనం తింటప్పుడు కారకారంగా అలాగే పంటికి తగులుతూ వాము తీయ తీయగా చాలా బాగుంటాయి బజ్జీలు. ఇప్పుడు సరిపోయినంత కొద్దిగా కారము అలాగే కొంచెం వంట సోడా వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ మనం బజ్జీల పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా ఇలా మెత్తగా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు బజ్జీలను అయితే వేస్తాము. పిండి అనేది ఇలా ఉండాలి జారుడుగా. ఇప్పుడు మనకి సూనికి ఎలా గడుచుకుంటుంది అలా ఉంటే మనకు బజ్జీలు వేయడానికి చాలా బాగుంటుంది పిండి. ఇప్పుడు నూనె ముందే వేడి పెట్టి పెట్టాను. ఇప్పుడు బజ్జీలు వేద్దాము. ఇప్పుడు బజ్జీలు నేను గెరటతో వేస్తున్నాను ఇలాగా. మీకు చేత కావాలంటే చేత కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత రెండు పక్కల తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వేరే ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకున్నాము. బజ్జీలను బాగా కాలనిచ్చుకుంటేనే చాలా బాగుంటాయి బజ్జీలు, పచ్చి పచ్చిగా లేకుండా పిండి. ఇప్పుడు మిగతా పిండి కూడా వేసి తీసుకున్నాము. మీరు కావాలంటే ఇలా చేత్తో కూడా వేసుకోవచ్చు గులాబ్ జాములు. పిండి బాగా పట్టించి గులాబ్ జాముకు అలా చేత్తో వేసేయడమే. ఇప్పుడు ఈ బజ్జీలను కూడా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకొని తీసుకున్నాము. అయితే మీరు కూడా ఒకసారి ఇలా చేసి చూడండి గులాబ్ జామ్ బజ్జీలు. మనం ఎప్పుడు ఒకేలాగా లేకుండా అన్ని వంటలు రుచి చూడాలంటే ఇలా రకరకాలుగా చేసుకొని తినాలి. ఇప్పుడు మనకు గులాబ్ జామ్తో చేసిన బజ్జీలు అయితే రెడీ. చాలా బాగా వచ్చాయి కదా, అచ్చం పూర్ణాలు వచ్చినట్టే. ఎప్పుడు పూర్ణాలు బజ్జీలు కాకుండా ఇలా ఒకసారి గులాబ్ జామ్తో కూడా బజ్జీలు వేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి, మీకు కూడా నచ్చుతాయి. ఈ బజ్జీలు మీకు నచ్చినట్టయితే మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.